శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వేంచేసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పార్కింగ్ టోల్ గేటు, కొబ్బరికాయలు, పూజా సామాగ్రి విక్రయించు హక్కు, కొబ్బరి చిప్పలు సేకరణ, తలనీలాల సేకరణ, బుక్ స్టాల్, కళ్యాణ మండపం, డెకరేషన్, హైరర్స్, షాప్ నెంబర్ ఒకటి రెండు మూడు, కూల్ డ్రింక్స్, ఫ్యాన్సీ వస్తువులు అమ్ముకొను హక్కు, కట్టురం, కల్కండ, చక్కెర గుండ్లు విక్రయించుకొను హక్కు, చెప్పుల స్టాండు, భక్తులు స్వామి అమ్మవార్లకు సమర్పించిన వస్త్రాలు సేకరణ, ఫ్లవర్ స్టాల్, పలు తాత్కాలిక హక్కులు, సీల్టు టెండర్లు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు పొందుటకు శుక్రవారం రోజు ఈ ప్రాక్యూర్మెంట్ బహిరంగ వేలం సీల్డ్ టెండర్లు నర్రవాడ వెంగమాంబ దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీమతి ఉషా పర్యవేక్షణలో ఆలయ కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కార్యక్రమంలో అర్చక సిబ్బంది, దేవస్థాన సిబ్బంది, టెండర్దారులు పాల్గొన్నారు.
నారాయణ. ఈరోజు వేదగిరి క్షేత్రంలో వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద ఏడాదికి జరిగేటటువంటి షాపుల లీజులు అయితేనేమి, తర్వాత దేవస్థానానికి అవసరమగు పుష్పము, పలసరుకులు సరఫరా చేయడం ఇలాంటి విషయాలు అయితేనేమి, ఇక ఇక్కడ ఉన్నటువంటి షాపులు లీజుకి ఇచ్చేటటువంటి విషయాల్లో జరిగేటటువంటి బహిరంగ వేలం పాటలు మరియు సీల్ టెండర్లు, ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి నేను పర్యవేక్షణ అధికారిగా వచ్చాను. ఇది అందరి మధ్యలో ఎవరైతే పాటలో పాల్గొంటారో ఈ పాటదారులందరి మధ్యలో బహిరంగంగా పారదర్శకంగా వేలం పాటలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడే ఈవో గారు చెప్పినట్టు గడిచిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం పన్నెండు ఐటెంలకు గాను పదమూడు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఒక్క రూపాయి అదనపు ఆదాయం సమకూరడం జరిగింది. ఇది స్వామివారి ఆశీస్సులుగా మేము భావిస్తున్నాం. మిగతావి పల సరుకులు, నిత్య పుష్పం వగైరా వస్తువులను వాళ్ళు ఇచ్చినటువంటి వివరాలను బట్టి మేము పై అధికారులకు పై అధికారుల ఉత్తర్వుల మేరకు పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఉత్తర్వులు పంపించిన తర్వాత వాటిని ఖరారు చేస్తాము. అటు పిమ్మట ఈరోజు తలనీలాలకు ఎక్కువ మంది హాజరు కానందున, ఎవరు ముందుకు రానందున తలనీలాలు పోగు చేసుకునే హక్కును వాయిదా వేయడం జరిగింది. త్వరలో తదుపరి వేలం పాటలను ఆ తేదీని ఖరారు చేసి తెలియజేస్తాం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం శ్రీ వేదగిరి క్షేత్రం లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానం నరసింహకొండ పైన ఉన్నటువంటి స్వామివారి దేవస్థానంలో వ్యాపారాలు చేసుకునే దానికి, అనగా పార్కింగ్ రుసుం వసూలు చేసుకునే దానికి, కొబ్బరికాయలు పూజా ద్రవ్యాలు అమ్ముకునే హక్కునకు, కొబ్బరి చిప్పలు ప్రోగు చేసుకునే హక్కునకు, కూల్ డ్రింక్ షాపులు ఒకటి రెండు మూడు షాపులు పెట్టుకోవడానికి, అదేవిధంగా బుక్ స్టాలు, కళ్యాణ మండపం నిర్వహణకి, హైరర్స్కి వాటికి, అదేవిధంగా ఖర్జూరం, కలకండ, చక్కెర, గుళికలు అమ్మి అమ్ముకునే హక్కుకి, అదేవిధంగా ఫ్లవర్ స్టాల్ తదితర ఐటమ్స్కి ఈరోజు అనగా ఫిబ్రవరి ఏడవ తేదీన సీల్డ్ టెండర్లు ఈ ప్రొక్యూర్మెంట్ ఆన్లైన్ ద్వారా మరియు బహిరంగ వేలంపాట ద్వారా వేలం పాటలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గత సంవత్సరం కంటే కూడాను ఈ సంవత్సరం పదమూడు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఒక్క రూపాయి అదనంగా రావడం జరిగింది. అనగా పన్నెండు ఐటమ్స్కి గాను గత సంవత్సరం ముప్పై నాలుగు లక్షల యాభై మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు రాగా ఈ సంవత్సరం కొన్ని సీల్డ్ టెండర్ల ద్వారా ఎక్కువగా రావడం, చాలా వరకు బహిరంగ వేలంపాట ద్వారా అత్యధికంగా రావడం జరిగింది. మొత్తం పన్నెండు ఐటమ్స్ గాను నలభై ఏడు లక్షల ఎనభై రెండు వేల రూపాయల ఆదాయం రావడం జరిగింది ఈ సంవత్సరం. అంటే గత సంవత్సరంతో పోలిస్తే పదమూడు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఒక్క రూపాయి అదనంగా వచ్చింది. ఇది ఈ పాటలన్నీ కూడాను ఒక సంవత్సర కాలానికి ఇవ్వడం జరుగుతుంది. అనగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు సంవత్సర కాలానికి ఇవన్నీ కూడాను పాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో మా దేవస్థానం అర్చక స్వాములు, ముఖ్యంగా మాకు ఈ బహిరంగ వేలం పాటల నిర్వహణకి సూపర్వైజింగ్ అధికారినిగా శ్రీ వెంగమాంబ పేరంటాల అమ్మవారి దేవస్థానం ఈవో గారైన శ్రీమతి ఉషా గారు రావడం, నేను ఆమె ఆధ్వర్యం ఆమె యొక్క పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది. ఎక్కడా కూడాను ఎలాంటి అవకతవకలకు కానివ్వండి, ఎలాంటి పరిస్థితుల్లో కూడా తగ్గకుండా అన్ని కూడా పారదర్శకంగా నిర్వహించాం. నూటికి నూరు శాతం పారదర్శకంగా నిర్వహించాం.